గోవర్ధనోద్ధార గోపరిపాల గోపాల కృష్ణ హరే, గోపికలోల గోపాల బాల గోపాల కృష్ణ హరే, దేవకి నందన దేవాదిదేవ గోపాల కృష్ణ హరే, వసుదేవనందన శ్రీవాసుదేవ గోపాల కృష్ణ హరే.
యుద్ధానికి కావలసినటువంటి ఏర్పాట్లు, పిలుపులు ఇవన్నీ ద్రుపద మహారాజు గారు, దృష్టద్యుమ్నుడు వీళ్ళందరూ చూస్తున్నారు. పాండవులు కూడా పరిశీలనం చేస్తున్నారు. మహారాజులకు ఆహ్వానం పంపిస్తున్నారు, మా వైపు చేరండి అంటున్నారు. ఇది తెలుసుకున్న దుర్యోధనుడు తన ప్రయత్నం తాను మొదలెట్టాడు. ఆయన కొంతమంది దగ్గరికి కొంతమందిని పంపించాడు. కృష్ణుడి దగ్గరికి ఎవరెళ్ళాలని ఆలోచన వచ్చింది. కృష్ణుడి దగ్గరికి అందరి దగ్గరికి పంపించినట్టుగా ఒక రాయబారిని పంపించిన, ఎవరో ఒక రాజుని పంపించిన కృష్ణుణ్ణి బుట్టలో పెట్టడం అంత తేలిక కాదని దుర్యోధనుడికి భయం. అన్నిటికన్నా దుర్యోధనుడి మనస్సులో ఎప్పుడూ ఒక కుతంత్రంతో కూడుకున్న బుద్ధి ఉంటుంది. పాండవుల యొక్క ఆశలు, పాండవుల యొక్క బలం, పాండవుల యొక్క ఉత్సాహం అంతా కృష్ణుడి. ఆ కృష్ణుణ్ణి కానీ నా వైపుకి తిప్పుకోగలిగానా, అతని దగ్గర బలాన్ని ఎక్కువ నేను కానీ పొందేశానా కృష్ణుడి వైపు నుండి, అర్జునుడు నిస్సారమైపోతాడు. కాబట్టి ఇది ఎవడు వెళ్ళినా చెయ్యగలడో చెయ్యలేడో, నేనే వెళ్ళాలనుకున్నాడు. కృష్ణుడి దగ్గరికి వెళ్ళడం ఏ కారణానికైనా ఇష్టం కాబట్టి అర్జునుడు బయలుదేరాడు. ఇద్దరూ సైన్యం అడగడానికే వెళ్ళారు, సహకారం చేయమని అడగడానికి. వీళ్ళిద్దరూ అనుకోకుండా ఒక రోజునే వెళ్ళారు, ఒక సమయానికే వెళ్ళారు. వీళ్ళిద్దరూ వెళ్ళే సమయానికి కృష్ణ పరమాత్మ ద్వారకా నగరంలో విశ్రాంతి తీసుకుంటూ నిద్రపోతున్నట్టుగా ఉన్నాడు. దుర్యోధనుడు లోపలికి వెళ్ళాడు. ఆ పడుకున్న మందిరంలో ఒక బంధువులేగా స్వతంత్రంగా లోపలికి వెళ్ళాడు. చూశాడు, కాళ్ళకట్టును కూర్చోవడం ఏమిటి, అవమానం కదా అనిపించింది. అహంకారగ్రస్తుడైన వాడికి అన్నీ అహంకారంతో ఉంటాయి ఆలోచనలు. అందుకని వెళ్ళినటువంటి దుర్యోధనుడు ఆతడు పవడింప మును కౌరవాధినాథుడరిగి తలయంపి దశ నున్నతాసనమున నుండే పదపడి కాల్కడ వద్ద కల్లజని వినమ్రుడై నిలిచుండె సవ్యసాచి. లోపలికెళ్ళిన దుర్యోధనుడు నేను కాళ్ళకట్టున కూర్చోనని చెప్పి కృష్ణుడు పడుకునుండగా తలకట్టున ఉన్నటువంటి ఒక గొప్ప ఆసనం మీదకి ఎక్కి కూర్చున్నాడు. అర్జునుడు కొద్ది ఆలస్యంలో దుర్యోధనుడు వెళ్ళగానే అర్జునుడు వచ్చాడు లోపలికి. ఎవరు ఎలాంటి వాళ్ళో లోకానికి చెప్పాలి, ఎందుకు ఎవరిని అనుగ్రహిస్తున్నాడో చెప్పడానికి పడుకున్నాడు ఆయన. ఆయన పడుకుని చెప్తాడు, లేచి చెప్తాడు, నిలబడి చెప్తాడు, నడుస్తూ చెప్తాడు, మాట్లాడుతూ చెప్తాడు, ఏం చేస్తూనైనా చెప్పగలడు. ఆయన నాయకత్వ ప్రతిభ. అర్జునుడు వచ్చాడు, పాదాల దగ్గర నిలబడి నమస్కరిస్తూ ఉన్నాడు. ఆయన కూర్చోలేదు, ఆయన పూజ్య భావన అటువంటిది, అందుకని ఆయన కూర్చోలేదు. కూర్చోకుండా అలా నిలబడి నమస్కరిస్తూ ఉన్నాడు. కాసేపు అయిన తర్వాత నిద్రలోంచి లేచిన వాడిలా కృష్ణుడు కళ్ళు విప్పాడు. కాళ్ళకట్టున ఎవరున్నారో వాడు కదా ముందు కనపడతాడు. అందుకని ఓయ్ అర్జున ఎప్పుడొచ్చావు అని పలకరిస్తాడు కదా. దుర్యోధనుడికి భయం వేసింది. అమ్మ ముందు అర్జునుడితో మాట్లాడతాడేమో, అర్జునుడికి ఏం కావాలంటాడేమో, అందుకని తొందరపడి దుర్యోధనుడు మాట్లాడాడు. మాట్లాడన్నాడు, మున్నేనుగానవచ్చితి నిన్ను సుజులైన వారు నెమ్మిని మునుమున్ కన్నందగ గైకొండ్రు సమున్నత సౌజన్య సారయుతుడవు నీవున్. ముందు నేను వచ్చాను కృష్ణ. పిల్లలు చూడండి, ఏదో అమ్మ పరమాన్నం పెడతానంటే అమ్మ నే ముందొచ్చాను నే ముందొచ్చానంటారు. అలా నే ముందొచ్చాను కృష్ణ అంటే లేవగానే అర్జునుడు కనపడ్డాడని, అర్జున ఏం కావాలి అంటే నీ బలాలన్నీ కావాలి అంటే అయితే తీసుకుపో అనేస్తాడేమో అని కంగారు. అందుకని కృష్ణ నేను ముందొచ్చాను. ఈ లోకంలో గౌరవింపబడేటటువంటి వాళ్ళందరికీ ఒక లక్షణం ఉంటుంది, ముందు ఎవరు వచ్చారో వాళ్ళకి ఎక్కువ సాయం చేస్తారు. కాబట్టి ముందు నేను వచ్చాను కదా, కాబట్టి నాకు సాయం చేయి, తర్వాత వచ్చిన వాడికి తర్వాత సాయం చేయి. వెంటనే ఇలా చెప్పిన తరువాత శ్రీకృష్ణుడు దుర్యోధనుడి వంక తిరిగి అన్నాడు, నీవిట మున్ను వచ్చితివి, ఇది నిక్కము, పార్థుని తోల్తగంచితిన్, కావున మీకు ఇద్దరకు గౌరవమొప్పగా తోడుపాటు సద్భావము దీనికింతెరగు తప్పకయుండగ నెర్పరించదన్, మీ వల పెట్టులట్లతగ నీవును ఈతడు కొరికొండుగిన్. నిజమే దుర్యోధన, నువ్వే ముందొచ్చావు, కాదు అని వాదించలేదు. నిస్సందేహంగా దుర్యోధన నువ్వే ముందొచ్చావు, కానీ నేను ముందు అర్జునుణ్ణి చూశాను కాబట్టి నాకున్నటువంటి బలం ఏదుందో, బలగం ఏదున్నదో దాన్ని రెండు భాగాలు చేస్తాను. మీ ఇద్దరూ కూడా ఆయా విభాగములను బట్టి తీసుకోండి, మీకు ఎవరికి ఏది నచ్చితే తీసుకోండి. నాపాటియ పదివేవురు గోపాలురు కలరు సమరకోవిద బాహాటోపాభిరామమూర్తులు చాపాద్యాయుధ కళా విశారద చిత్తుల్. నాతో సమానమైనటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు, అదైన గౌరవం. 10,000 మంది ఉన్నారు. వాళ్ళు చేతిలో కోదండాన్ని పట్టుకుంటే మెరిసిపోతారు. అంత పరాక్రమంతో అంత ఉత్సాహంతో వాళ్ళు యుద్ధభూమిలో విజృంభిస్తారు. అటువంటి వాళ్ళు 10,000 మంది ఉన్నారు. ఆ 10,000 మంది బలం నీకు కావాలా? నారాయణాభిధానులు వారలు కయ్యంబు సేయువారు ఒక్కడ నేనూరక నిరాయుధ వ్యాపారతమై ఉండువాడా పరమాప్తుడనై.
ఇంకొక పక్షంలో నా వెనక ఎవ్వడూ ఉండడు, నేను వినా రెండోవాడు రాడు, నేను ఆయుధం పట్టను, నేను యుద్ధం చేయను, ఆత్మీయంగా ఉంటాను, ఏదో సలహా ఇతర పని ఏమైనా చెప్తే చేసి పెడతాను. అసలు అప్పుడు కావలసింది ఏమిటి? యుద్ధం చేయడం. అది చెయ్యట్ట, ఆయుధం పట్టట్ట, అది చేయను, నేను ఇటు వాళ్ళు అటు, మీకు ఎవరికి ఎలా కావాలంటే అలా కోరుకోండి, నాకేం అభ్యంతరం లేదు. బలాల్ని విభాగం చేశాను కదూ, ఇప్పుడు ఈ రెండు మీరిద్దరూ ఎవరికి ఏది కావాలో కోరుకోండి అంటే ముందు దుర్యోధనుడు కదా కోరుకోవాలి. అందుకని కోరకుండా అడ్డుపెట్టి కృష్ణ పరమాత్మ అన్నాడు, వారొకతల ఈయనొకతల, ఈ రెండు తెరంగులందు ఎయ్యది ప్రియమెవ్వారికి చెప్పుడు, తొలి తొలి కోరుకొనన్ బాలునికి తగున్ పడిమెయిన్. మీకు చెప్పానుగా, నాతో సమానులైన 10,000 మంది అటువైపు, నేను ఒక్కడిని ఇటువైపు, యుద్ధం చెయ్యను, ఆయుధం పట్టను. దుర్యోధన ముందు నువ్వు వచ్చానన్నావు మంచిదే, కానీ నువ్వు పెద్దవాడి వయస్సులో, వాడు చిన్నవాడు పిల్లాడు అర్జునుడు, నువ్వు అన్నగారి అవుతావు కదా, నేను ముందు నిన్ను కోరుకోమన్నాను అనుకో, చిన్న పిల్లాన్ని నన్ను వదిలేసి పెద్దవాడికి అవకాశం ఇచ్చారు, పెద్దవాడు ఎప్పుడు పెద్ద బుద్ధితోటే ఆలోచిస్తాడు, రేపు పొద్దున నన్ను నింద చేస్తారన్నది లౌక్యం. అందుకని ముందు చిన్నవాడిని కోరుకోమన్నాం అనుకో, వాడు రేపు పొద్దున్న వెళ్ళి నన్ను గొడవ పెట్టాడు, పెద్దవాళ్ళు ఇద్దరు ఏకమైపోయి నన్ను ఇలా మోసం చేశారంటాడు రేపు పొద్దున్న అన్నట్టుగా శ్లేష లోపల పెట్టి, అందుకని వాడినే కోరుకోమందాం ముందు. అందుకని అర్జునుడిని కోరుకోమంటాను. అర్జునుడు ఏం చేస్తాడో అది చెయ్యగా మిగిలింది ఏముంటుందో అది నువ్వు తీసుకో. దుర్యోధనుడికి పచ్చి వెలక్కాయ కంఠంలో పడింది. అయ్యో బాబోయ్, ఇదేమిటి ఇలా అంటున్నాడు, అర్జునుడు ఏమడిగేస్తాడో అనుకున్నాడు. వెంటనే అర్జునుడు అన్నాడు, యుద్ధం చెయ్యకపోయినా ఆయుధం పట్టకపోయినా బావా నువ్వు నా వైపుండు చాలన్నాడు. దుర్యోధనుడు పరమానందం పొందేశాడు. భలే కోరుకున్నాళ్లే కృష్ణుడు అటువైపు వెళ్ళిపోతే మాత్రం మనకెందుకు, 10,000 మంది సైన్యం మనకు వచ్చిందని వెంటనే ఇప్పించేయి బావా అని వాళ్ళని తీసుకుని బలరాముడి దగ్గరికి వెళ్ళిపోయాడు. యుద్ధం చెయ్యకపోయినా ఆయుధం పట్టకపోయినా బావా నువ్వు నా వైపుండు చాలన్నాడు. దుర్యోధనుడు పరమానందం పొందేశాడు. భలే కోరుకున్నాళ్లే కృష్ణుడు అటువైపు వెళ్ళిపోతే మాత్రం మనకెందుకు, 10,000 మంది సైన్యం మనకు వచ్చిందని వెంటనే ఇప్పించేయి బావా అని వాళ్ళని తీసుకుని బలరాముడి దగ్గరికి వెళ్ళిపోయాడు. అర్జునుడు అక్కడే నిలబడ్డాడు. అయితే ఇక్కడ ఒక చమత్కారం ఉంది. అసలు కృష్ణుడు ఇలా ఎందుకు అనాలి మహాభారతంలో? తను యుద్ధం చేస్తాను అంటే ఏమై ఉండేది ఆయన తలుచుకుంటే, నేను యుద్ధం చేస్తాను, ఆయుధం పడతాను, నేను ఒకవైపు, మిగిలిన వాళ్ళు ఒకవైపు అన్నాడు అనుకోండి, ఏమై ఉండేది భారతం అంటే? మీరు ఒక్కటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి. బలరాముడు ఏమని మాట్లాడాడు అక్కడ మాట్లాడినప్పుడు ఉపప్లావ్యంలో కౌరవుల్ని వెనకేసుకొచ్చి మాట్లాడాడు. పాండవులకు ఎంతో బంధువులైన వారే నకుల సహదేవులకు మేనమామ శల్యుడు పొగిడాడని కౌరవుల వైపుకు వెళ్ళిపోయాడు. ఎంతోమంది బంధువులు అటువైపుకి వెళ్ళిపోయారు. భీష్మ ద్రోణాదులు అటువైపు ఉన్నారు కదండి.
ఉన్నప్పుడు కృష్ణుడు పాండవ పక్షంలోకి వెళ్ళాడు అనుకోండి, బలరాముడు ఏ పక్షంలోకి వెడతాడు? అప్పుడు నీకు వాళ్ళిష్టం అటు వెళ్ళావు, నాకు వీడిష్టం ఇటు వెడతానంటాడు. బలరామకృష్ణులు ఇద్దరూ అవతారం. అప్పుడు బలరాముడి మీదకి కృష్ణుడు బాణప్రయోగం ఎలా చేస్తాడు? బలరాముడు కృష్ణుడి వైపుకి బాణప్రయోగం ఎలా చేస్తాడు? అప్పుడు యుద్ధంలో ఎంత ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది. బలరాముడు కూడా పాండవుల వైపు వస్తాడన్న నమ్మకం ఆయన మాట్లాడినప్పుడే పోయింది. అసలు బలరాముడు ఏమంటాడో చూడ్డానికే ముందు మాట్లాడించాడు ఆ రోజున. బలరాముడి మనసు బయటపడింది కదూ, నేను యుద్ధం చేయనన్నాడు. కృష్ణుడు యుద్ధం చేయనన్నాడు. కృష్ణుడు యుద్ధం చెయ్యను అన్న తర్వాత నీ చేస్తాను అని బలరాముడు ఎలా పెడతాడు? తమ్ముడు చేయట్లేదు. సాధారణంగా కృష్ణుడు ఏం చేస్తే బలరాముడు చేస్తాడు. తమ్ముడు యుద్ధం చేయట్లేదు, అస్త్రం పట్టట్లేదు. అటువంటప్పుడు నేను మాత్రం యుద్ధం చేస్తానని కౌరవుల వైపు వెళ్ళి ఎలా నిలబడతాడు? బాగుంటుందా? తమ్ముడే చెయ్యింది, తను ఎందుకు చెయ్యాలి? అందుకని నేను చెయ్యనంటాడు బలరాముడు. అందుకని వాళ్ళిద్దరూ యుద్ధభూమిలోకి రారు, యుద్ధభూమిలో వచ్చి కలుసుకోరు. అన్నా తమ్ముడు యుద్ధంలో కలవవలసిన అవసరం లేదు. కృష్ణుడు నేనేదో చేయగలిగిన ఉపకారం చేసి పెడతానన్నాడు. అది బలరాముడి వరకు మాత్రం ఆనందం వచ్చింది. యుద్ధం చేయడు, ఆ తర్వాత ఎప్పుడైనా ఏమైనా వచ్చి అడిగితే చెప్తాడు, అది ఎప్పటి నుంచో ఉన్న అలవాటేగా, యుద్ధం చేయనన్నాడు నేను చేయనంటాడు బలరాముడు. మరి కృష్ణుడు యుద్ధం చేయకుండా ఎందుకు ఉండాలి అంటే యథార్థంగా మాట్లాడితే ఆయన కన్నా బలవంతుడు ఉన్నాడని చెప్పడం సాధ్యం కాదుగా. భగవానుడే ఆయన అయినప్పుడు ఇంకంతకన్నా బలం ఉంటుందని ఎవరి గురించి చెప్తారండి? కుదరదు. కానీ మీరు ఒకటి ఆలోచించండి, భీష్ముణ్ణి చంపుతానని ప్రతిజ్ఞ చేసి అంబ ప్రత్యేకంగా శిఖండిగా పుట్టింది. కాబట్టి భీష్ముణ్ణి చంపడానికి అవకాశం ఎవరు తీసేసుకున్నారు? అంబ తీసేసుకుంది శిఖండి రూపంలో. శిఖండి సిద్ధంగా ఉన్నాడు అక్కడ. శిఖండి భీష్ముణ్ణి పడగొడతాడు. ద్రోణుణ్ణి చంపుతానని ఎవరు ప్రతిజ్ఞ చేశారు? దృష్టద్యుమ్నుడు చేశాడు. ద్రోణుణ్ణి చంపేవాడు నా కడుపున పుట్టాలని ద్రుపద మహారాజు గారు యజ్ఞం చేసి యజ్ఞంలోంచి ఆవిర్భవించిన వాళ్ళు యాజ్ఞసేని ద్రౌపదీదేవి, దృష్టద్యుమ్నుడు. ఆ ద్రౌపదీదేవిని అర్జునుడికిచ్చి పెళ్లి చేసి అర్జునుణ్ణి అల్లుణ్ణి చేసుకుంటానన్నాడు. అది సఫలీకృతం అయిపోయింది. ఇప్పుడు ఆ యజ్ఞగుండంలోంచి వచ్చిన ఆ దృష్టద్యుమ్నుడు ఏం చేస్తాడు? ద్రోణుణ్ణి చంపుతాడు. కాబట్టి భీష్ముడు శిఖండి చేతిలో వెళ్ళిపోతాడు, ద్రోణుడు దృష్టద్యుమ్నుడి చేతిలో వెళ్ళిపోతాడు. కర్ణుణ్ణి చంపుతానని ప్రతిజ్ఞ చేసిన వాడు అర్జునుడు. కాబట్టి కర్ణుడు ఎవరి చేతిలో వెళ్ళిపోతాడు? అర్జునుడి చేతిలో వెళ్ళిపోతాడు. ఇక మిగిలిన వాడు ఎవరు? పోనీ అంతో ఇంతో బలం ఉన్నవాడు శల్యుడు. శల్యుణ్ణి చంపుతానని ప్రతిజ్ఞ చేసిన వాడు సహదేవుడు. కాబట్టి ఆ శల్యుడు సహదేవుడి చేతిలో వెళ్ళిపోతాడు. పోనీ దుర్యోధనుడు, భీముడు ప్రతిజ్ఞ చేశాడు, నేను తొడలు విరగ్గొట్టి చంపేస్తానని. కాబట్టి దుర్యోధనుణ్ణి భీముడు చంపేస్తాడు. తాను యుద్ధం చేసి ఏం చేయాలి? ఎవరిని చంపాలి?
భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, దుర్యోధనుడు, శల్యుడు అందరినీ చంపేవాళ్ళు పాండవ పక్షంలో ఉన్నారు. తాను అవతల వైపు తాను యుద్ధం చేస్తే పాండవ పక్షంలో చేయాలి. పాండవ పక్షంలో తన దగ్గర ఎన్ని అస్త్రాలు ఉంటే మాత్రం ఎవరి మీద వేద్దామన్నా వాడిని వీడు చంపాలి కదా అని ఊరుకుంటాడు. సహాయం చేసి ఊరుకోవడం అంటే తాను చెయ్యకుండా ఉండి వెనక నుండి ప్రోత్సహిస్తే సరిపోలేదా? ఎప్పుడేది కావాలో అది చేస్తే. అందుకని ఆయన అలా అన్నాడు. ఇది చూసి బలరాముడేమన్నాడు? యుద్ధం చేయనన్నాడు కదా అని నేను చేయనన్నాడు. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు కొట్టాడు, సాధించాడు కదా. అది ఆయన దార్శనికత, అది ఆయన నాయకత్వ లక్షణం. అమ్మో, కార్యసాధనలో ఆయనకాయనే సాటి. అందుకే అలా ఆలోచించాడు. ఆలోచించడానికి కారణం, మాట్లాడినప్పుడు ఎవరు ఎలా బయటపడ్డాడో లెక్క కట్టేసుకున్నాడు. బలరాముడు బయటపడింది లెక్క కట్టి వ్యూహరచన చేశాడు. దానివల్ల భారతం మలుపు తిరిగింది. మలుపు తిరిగాక వదిలిపెట్టలేదు. నేనేమీ యుద్ధం చేయను అన్నాను కదా, మరి ఎందుకు అర్జునుడు నన్ను కోరుకున్నాడు, ఏం చేస్తాడు ఇప్పుడు అంటే అతనికి ఓ భక్తి ఉంది నిస్సందేహం. మరి నన్ను ఎలా వాడుకుంటాడు, నేను ఏమని అర్థమయ్యాను, నేను ఏం చేస్తే ఉపయోగపడతాను అనుకుంటున్నాడు అంటే, అర్జునుడు తెలివైన వాడైతే ఏం కోరుకోవాలి? ముందున్నవాడెవరో వాడు వెనకనున్నవాడిని రక్షించుకుంటాడు. కృష్ణుడు నాయకుడు అంటే కృష్ణుడు నడిపిస్తూ ఉంటాడు, అర్జునుడు నడుస్తుంటాడు. నడిపిస్తూ ఉంటాడండంలో రథం నడపాలి. రథరక్షణే తన రక్షణ. పైగా ఆ రోజులలో శల్యుడు కృష్ణుడు వీళ్ళిద్దరికన్నా రథసారథ్యం చేసేవాళ్ళు లోకంలో లేరు. శల్యుడికి బలహీనత ఉంది, పొగిడిన వాడిని రక్షిస్తాడు, పొగడకపోతే చంపేస్తాడు తన వెనక కూర్చున్న వాడైనా కూడా. కృష్ణుడు అలా కాదు, సారథి అంటే సారథి. అందుకని కృష్ణుడు తనకి సారథిగా ఉన్నాడు అనుకోండి, అస్తమానం ఎదురుకుంటే ఎవరు కనపడుతుంటారు? కృష్ణుడు కనపడుతూ ఉంటాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎవరిద్దరు కలిసి బయలుదేరతారు? ఇద్దరు కలిసి బయలుదేరతారు. ముందు రథం ఎవరు ఎక్కుతారు? కృష్ణుడు ఎక్కుతాడు. యుద్ధంలో నియమం ఉంటుంది, ముందు రథి దిగిపోవాలి, తర్వాత సారథి దిగాలి. లోపల ఉన్నవాడు ముందు దిగాలి, ఆయన దిగి వెళ్ళిన తరువాత సారథి దిగుతాడు. అంటే ఆయన రథం మీద ఎంతసేపు ఉంటాడంటే తను దిగే వరకు ఉంటాడు. తను దిగే వరకు రథం మీద ముందు కూర్చున్నవాడు కృష్ణుడయ్యుండగా తనని చెరకగలిగిన వాడు ఉండడు. ఎప్పుడు కృష్ణుడు అందుకే మహాభారతంలో ఒక్క చోట మాత్రమే నువ్వు ముందు దిగిపో, నేను తర్వాత దిగుతానన్నాడు. ఎప్పుడు? యుద్ధం అంతా అయిపోయిన తర్వాత అర్జున నీ సంభారాలన్నీ పట్టుకుని దిగి వెళ్ళిపో, నేను తర్వాత దిగుతానన్నాడు. విరుద్ధం కదా మరి సారథియా. కానీ ఏదో ఉంది విశేషం ఇందులో అని అర్జునుడు దిగి వెళ్ళిపోయాడు, కృష్ణుడు దిగిపోయాడు, రథం కాలిపోయింది. ఎందుకు కాలిపోయిందని అప్పుడు అడిగాడు. ఎప్పుడో కాలిపోయింది, భీష్మద్రోణాదులు వేసిన అస్త్రముల ధాటికి. లోపల నువ్వున్నావని కాలకుండా ఆపా, అవసరం అయిపోయింది కాబట్టి కాలడానికి అనుమతించా. కృష్ణుడు సారథిగా ఉంటే అర్జునుడికి అంతకన్నా ఉత్సాహం ఇంకొకటి ఉండదు. ఏ కీలక సన్నివేశంలోనైనా సరే బుద్ధి ప్రదాత ఆయనే. ఆయన ఉండగా, ఆయన మాట్లాడుతుంటే, ఆయన ఉత్సాహపరుస్తుంటే, కృష్ణుణ్ణి చూస్తుంటే సేద తీరిపోతాడు. కృష్ణుడు ఎదురుగుండా ఉంటే అర్జునుడికి అలిసిపోవడం, బుద్ధి పని చేయకపోవడం ఇలాంటివి ఉండవు. అందుకే యుద్ధమునందు గెలవడానికి నువ్వు అస్త్రమే పట్టుకోక్కర్లేదు, ఆయుధమే పట్టక్కర్లేదు, యుద్ధమే చెయ్యక్కర్లేదు, నాకు సారథ్యం చేస్తే చాలు. ఇది తెలుసా అర్జునుడికి అసలు? ఈ ప్రౌఢిమ అర్జునుడికి ఉందా? ఇంత గొప్ప బుద్ధి కలిగిన వాడేనా? నా పట్ల ఆ భక్తి కలిగిన వాడేనా? అలా చెప్తాడా? చూశాడు. ఈ ఏమీ తెలియని వాళ్ళ అర్జునుడిని పక్కకి పిలిచాడు. పిలిచి, అర్జున, 10,000 మంది వీరులు అటువైపు ఉన్నారే, ఇటువైపు నేను ఒక్కడున్నానే, అది కూడా నేనేమి ఆయుధం పట్టను కదా, యుద్ధం చెయ్యను కదా, నన్ను ఎందుకు కోరుకున్నావయ్యా నువ్వు అన్నాడు. అంటే అర్జునుడు అన్నాడు, సారథ్యం వనరింపుమా అపార కృపాలీల ఎలభంగుల నాకీ గౌరవమును చిరకాలము కోరినయది, దీని నిమ్ము గుణరత్న నిధి. నువ్వు సారథ్యం చేయడం అంటే అది నా పట్ల కరుణ, నీకు అవసరమా మహానుభావ? కానీ నువ్వు సారథిగా కూర్చుంటే నాకు జయం తథ్యం. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోభూతి ధ్రువానీతిర్మతిర్మమ.